ఏపీ తెలంగాణ రాజకీయాల కప్పలు బెకబెకమనుకుంటా జంపింగ్ చేసినట్టు లీడర్లంతా ఈ పార్టీలకెళ్ళి ఆ పార్టీలకు, ఆ పార్టీలకెళ్ళి ఈ పార్టీలకు ఒకటే కప్పదుంకులు దుంకుతున్నారు. పంక పార్టీల సీట్ రానోళ్ళు సైకిల్ పార్టీల, సైకిల్ పార్టీల రానోళ్ళు పంక పార్టీలకు దుంకి కప్పలతోటి పోటీ పడుతున్నారు. మొన్నటికి మొన్న నరసాపురం సీటు లేదనే వరకలా లావు కృష్ణ దేవరాయన్న పోయి సైకిల్ ఎక్కిండు. ఇక ఇయ్యాల మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ పోయి పచ్చ పార్టీ తీర్థం పుచ్చుకున్నాడు. ఆంధ్రలో అభివృద్ధి కావాలంటే బాబు రావాలని నినాదం అందుకున్నాడు. మరి మొన్నటిదాకా వైసీపీ నుండి ఇదే మాట ఎందుకు అనలేదు? పెడితే పెండ్లి గోరుడు లేకుంటే సావు గోరుట్ల లీడర్లు గమ్మత్తుంటారు. వైసీపీలో సార్కు గుర్తింపు లేదని పార్టీ మారినట. మరి అమెరికా ప్రెసిడెంట్ గుర్తింపిస్తుండొచ్చు చంద్రాల సారు, లేకుంటే లోకేష్ బాబు కాదు నిన్నే నా తర్వాత వారసుడిగా ప్రకటిస్తా అని హామీ ఏమని ఇస్తుండొచ్చు చంద్రాల సారు అని చాలా మంది జోకులు వేసుకుంటున్నారట. ఈయన ఆయననే కాదు, చాలా మంది లీడర్లు పార్టీలు మాకు కన్నతల్లి లెక్క అని చెప్తుంటారు. పార్టీ మారేటప్పుడేమో ఎత్తి ఏడు దోశల దుబ్బ ఎత్తి పోసిపోతుంటారు. వాళ్ళకి అవకాశం ఇస్తే జనాలందరికీ మంచి అయినట్టు, వాళ్ళకి ఛాన్స్ ఇవ్వకుంటే లీడరే వేస్ట్ అన్నట్టు మాట్లాడతారు. ఏం రాజకీయాలో ఏమో అని అనుకుంటారట. ఈసారి ఓటుకి ఎంత ఇస్తారని గద్దెల మీద కూర్చొని ముచ్చట పెట్టుకున్నటోళ్ళు.